జర్నలిస్టుల కుటుంబాలకు ఎప్పుడూ కూటమి ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, జనసేన పార్టీ నాయకులు రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ కంది రవిశంకర్ పేర్కొన్నారు. నగరంలోని ఐఎంఏ హాల్లో ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు జీవిత బీమా పాలసీని పంపిణీ చేశారు. నిత్యం జరుగుతున్న సమస్యలను ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకు జర్నలిస్టులు పనిచేస్తుంటారని, ఆ క్రమంలో ప్రమాదం ఏదైనా జరిగినప్పుడు కుటుంబాలు వీధిన పడకుండా ఉండాలంటే బీమా సౌకర్యం అవసరమని, అందుకు జర్నలిస్టులకు రవిశంకర్ గ్రూప్స్ చైర్మన్ పారిశ్రామికవేత్త కంది రవిశంకర్ నగదు చెల్లించి బీమా సౌకర్యం కల్పించడం ఎంతో అభినందనీయమన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, విద్యార్థిని విద్యార్థులు చదువుకునే దానికోసం తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. కార్యక్రమంలో DSP Rayapati Srinivasarao, doctor Jaladi Manibabu, BJP నాయకులు బొద్దులూరి ఆంజనేయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు Palaparthi Vijesh Raju, SC ST journalist welfare నాయకులు కోటయ్య, అంగలకుర్తి ప్రసాద్, అజయ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కష్టపడి రియల్గా పగలుగా.
ఇన్సూరెన్స్ కొంత ఉండటం వలన మీరందరూ కూడా గత సంవత్సరం.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏం జరుగుద్దో తెలియదు. ఇంట్లో నుంచి వచ్చిన తర్వాత ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాల్లో మీరు కూడా ప్రజలకు తెలియపరచడానికి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పోయినసారి కూడా మన కుప్పంలో ఒక అతను కూడా చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మన రవిశంకర్ గారు ఎంతో పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా మెయిన్ కావాల్సిన ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, చిన్నది ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా మళ్ళా కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఒక 10 లక్షల రూపాయల పాలసీ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి అందరి తరపున రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా మనం చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మీరు ప్రజల కోసం కష్టపడుతున్నారు, మీకు అన్నీ చేయాల్సిన బాధ్యతలు కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, మాకు అందరికి కూడా ఉంది. కాబట్టి ఇన్సూరెన్స్తో పాటు మీకు కావాల్సిన హౌస్ సైట్స్ ఉన్నాయా, సొంత ఇల్లు ఉందా, లేదంటే మీ పిల్లలు చదువుకునే వాళ్ళు ఎట్లా చదువుతున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, చదువు కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి చదువుకునేటప్పుడు ఆ ఫీజులు కూడా మీరు ఏదైనా కూడా చెప్పండి, తప్పకుండా మేము అందరం ఉన్నాం, అందరం కూడా సహాయం.
అందులో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కంటే హర్రీ వరీ కర్రీ అని అంటారు. ఎప్పుడు కూడా పరిగిస్తూనే ఉంటారు, ఏ వేళకి తింటారో కూడా తెలియదు. ఆ టెన్షన్ ఎక్కువ ఉంటుంది వారికి. ఎప్పుడు కూడా ఇన్సూరెన్స్ అనేది కూడా అవసరం. అది ఆ ఇన్సూరెన్స్ ఆదిత్య బిర్లా కంపెనీ వారు ఏదో 45 మందికి దాదాపు ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ వారందరికీ కూడా ప్రీమియం కట్టేదాని కొరకు ఒక డోనర్ కావాలి. అందుకు సోదరులు మీకు భద్రత అనేది కల్పించాలని ధర్మం అనేది వ్యక్తులతో ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ఎప్పుడు ఏ విషయం ఉన్నా కూడా మాగుంట కుటుంబం మీ వెంటే ఉంటుంది అనేది మరొకసారి మీకు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఉండటం కోసం ఈ ఒక యూనియన్గా ఏర్పడి మనం చేసుకున్నందుకు నాకు జర్నలిజం అంటే, జర్నలిస్ట్ అంటే చాలా గౌరవం అండి, అపారమైన గౌరవం. నా కుటుంబ సభ్యుల్లాగా అనుకుంటాను నేను. ఈ అందరినీ మీ అందరూ కలిసి మెలిసి ఉండటం ఇంకా బలం అండి. ఎన్ని సంవత్సరాలైనా సరే మేము మీ అందరికీ ఇన్సూరెన్స్ చేస్తానికి నేను కంటిన్యూగా చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నానండి. మీరు ఎవ్రీ ఇయర్ మీ ఉన్న మీ కూటమిలో పెరిగిన ఎంతమంది సభ్యులు పెరిగినా సరే నేను అందరికీ మీకు ఇస్తానండి. లాస్ట్ ఇయర్ చెప్పినట్లే ఇప్పుడు కూడా మీతో కలిసే నడుస్తానండి.